వనపర్తిలో 57 కోట్ల రూపాయలతో స్పోర్ట్స్ స్కూల్ను ఏర్పాటు చేస్తున్నట్లు రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి చెప్పారు. తెలంగాణ రాష్ట్ర 11వ అంతర్జిల్లా సెపక్తక్రా మెన్ అండ్ విమెన్ ఛాంపియన్షిప్ పోటీలను వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డితో కలిసి స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ధ్యాన్చంద్ చిత్రపటానికి పూలమాలలు వేశారు. క్రీడాజ్యోతిని స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ క్రీడాకారులకు అందజేశారు. వనపర్తిలో 9 సంవత్సరాల క్రితం ఈ సెపక్తక్రా క్రీడను ప్రారంభించినట్లు నిర్వాహకులు వివరించారు. ఈ క్రీడ మరింత విస్తృతం చేసేందుకు వీలు లేకుండా పోతున్నదని, దీనికి సంబంధించిన బాల్స్ మలేషియా నుండి దిగుమతి చేసుకోవడం వల్ల ఖరీదుతో కూడుకున్నదన్నారు.
ఎగరవేయవలసిందిగా పెద్దలు గౌరవనీయులు ఈనాటి కార్యక్రమ ధన్యవాదాలు. సంసిద్ధంగా ఉండాలి. మరొకసారి మా ముఖ్య సీనియర్ ఫిజికల్ డైరెక్టర్ గారు శ్రీ సురేందర్ రెడ్డి గారిని కూడా సవినయంగా వినయంగా వేదిక ముందుకు వచ్చి మార్చ్ ఫాస్ట్ అందుకోవాల్సిందిగా, వందన స్వీకారం అందుకోవాల్సింది. ఆ తర్వాత హైదరాబాద్, ఉమ్మడి హైదరాబాద్ జిల్లా క్రీడాకారులు సంప్రదాయబద్ధంగా.
అడ్మిషన్ శాంక్షన్ ఇచ్చిన గౌరవ చైర్మన్ గారికి, గౌరవ మంత్రి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి మనం అభినందనలు తెలపాలి. 57 కోట్లతోన వనపర్తికి స్పోర్ట్స్ స్కూల్ తీసుకొస్తున్నాం. ఆ బిల్డింగ్, అడ్మిషన్ శాంక్షన్, టెండర్స్ ఆ ప్రాసెస్ అవడానికి లేట్ అవుతుంది కాబట్టి ఇక్కడే స్పోర్ట్స్కి సంబంధించిన బిల్డింగ్ ఉంది. ఈ అకాడమిక్ ఇయర్ లేదా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి స్కూల్ ఒకటి ఈ అకాడమిక్ ఇయర్ నుంచి స్కూల్ స్టార్ట్ చేయబోతున్నాం. అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. దాంతోపాటు కావాలని మనోళ్ళు అడుగున్నారు, దానికి ఒక 8 కోట్లు. ఆడ జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో స్విమ్మింగ్ పూల్ ప్లస్ జిమ్ కావాలన్నారు, దానికి ఒక 8 కోట్లు శాంక్షన్ చేసిన స్పోర్ట్స్ చైర్మన్ గారికి మన వనపర్తి తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలపాలి. ఇవన్నీ స్పోర్ట్స్కు సంబంధించి వనపర్తిలో చాలా అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అంటే ఇప్పుడు దాదాపు 9 ఎకరాలు బైపాస్ రోడ్లో అక్కడ మన రాజాపేట శివారు ఎండింగ్లో అక్కడ 9 ఎకరాలు క్రికెట్ కూడా ఈ మధ్య కాలంలో ల్యాండ్ అలొకేషన్ చేసినాం. అది కూడా తొందరలోనే మనం చేసుకోబోతున్నాం. ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నట్లు ఈ స్పోర్ట్స్కి కానీ, చదువులకు కానీ, క్రీడలకు కానీ వనపర్తి ఎంత ముందుందో ఇంకొక దానిలో కూడా ముందుంది. అదొకటి పత్రికా మిత్రులు కానీ ఇక్కడ వేదిక మీద ఉన్న మేధావులు, అక్కడ టెంట్ కింద ఉన్న మేధావులు ఆలోచన చేయాలి. ఒకటే ఒక గవర్నమెంట్లో, కాంగ్రెస్ గవర్నమెంట్లో, రేవంత్ రెడ్డి గారి సర్కార్లో ముగ్గురు నుంచి నలుగురు పవర్లు ఉన్నాం మనం. ఎప్పుడు లేదు, ఏ నియోజకవర్గానికి రాదు. ఒకటి స్పోర్ట్స్ చైర్మన్, 2 ఎమ్మెల్యే, 3 ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్, 4 గౌరవ ముఖ్యమంత్రి. నలుగురు వనపర్తికి పనిచేయడానికి రెడీగా ఉన్నారు. ఇవన్నీ ఏ స్పోర్ట్స్తో పాటు డెవలప్మెంట్ కానీ మీరు ఎక్కడ ఏ నియోజకవర్గానికి ఇట్లాంటి అవకాశం రాదు. వనపర్తి నియోజకవర్గానికి.
కాన్సన్ట్రేషన్ వాళ్ళ సైడ్ మర్పియండి. వాటికి కావాల్సినటువంటి మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో కూడా గ్రౌండ్ ఏర్పాటు చేసేసాక తెలంగాణ ప్రభుత్వం ముందుకు పోతుందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఇంకొక సంవత్సరంలో ప్రతి గ్రామంలో గ్రౌండ్ వచ్చే విధంగా ఈరోజు ప్రణాళికలు సిద్ధం చేసినాం. దాదాపు 11,000 గ్రామాలలో ఈరోజు గ్రౌండ్లకు పునరుద్ధరణ స్టార్ట్ మొదలు పెట్టినాం. ఒక్క సంవత్సరం, సంవత్సరంన్నరలో తెలంగాణలో ఉండేటువంటి 12,769 గ్రామ పంచాయతీలలో ప్రతి గ్రామ పంచాయతీలో గ్రౌండ్ ఉండే విధంగా ఈరోజు రూపకల్పన మొదలైందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇదే వనపర్తి నుంచి మండల హెడ్ క్వార్టర్లో, జిల్లా హెడ్ క్వార్టర్లో వాటికి కావాల్సినటువంటి ఏ అవసరాలు ఉన్నాయో వాటన్నింటినీ తెప్పించుకున్నాం. దానికి ఏ విధమైన ఫండ్స్ ఏర్పాటు చేయాలని చూస్తున్నాం. గత 10 సంవత్సరాలలో 350 కోట్లు, 2014లో తెలంగాణ వచ్చినప్పటి నుంచి 2024 వరకు తెలంగాణలో ఏదన్నా స్పోర్ట్స్కి ఏదన్నా ఖర్చు పెట్టారంటే 334 కోట్ల రూపాయలే. బట్ కాంగ్రెస్ ప్రభుత్వం 2024లో వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు సర్కార్ వచ్చిన తర్వాత ఒక్క 2 సంవత్సరాల్లో 850 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. నాకు తెలిసి రాబోయే రోజుల్లో నెక్స్ట్ బడ్జెట్లో 1000 కోట్లకు తక్కువ ఉండకుండా పెట్టే విధంగా ఈరోజు రూపకల్పన సిద్ధం చేస్తున్నామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఆ నమ్మకంతో ఈరోజు తెలంగాణలో డ్రగ్స్ వీడాలి, ఈ మందు, డ్రగ్స్, గాంజా ఇవన్నీ దూరం చేయాలి అని అంటే ప్రతి ఒక్కరు గ్రౌండ్ బాట పట్టాలి. గ్రౌండ్ బాట.